Gouda Officials and Professionals Association Gopa ఆధ్వర్యంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యవర్గ సభ్యులందరికీ మరియు గోపా అధ్యక్షత వహిస్తున్నటువంటి బండి సాయన్న గారికి, ఇప్పుడే వేదిక మీద ప్రసంగించి బయలుదేరినటువంటి పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, స్వామి గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి పొన్నం అశోక్ గౌడ్ గారు, కత్తి వెంకటస్వామి గారు, మా సోదరి బాలలక్ష్మి గారు, అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో మన ముందు లేనప్పటికీ మన గౌడజాతి ముద్దుబిడ్డ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ చైర్మన్ అయినటువంటి మధుయాష్కి గారిని కూడా ఈ వేదిక నుంచి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, నాకంటే పెద్దవాళ్ళందరూ కూడా అనేక సలహాలు, సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు చెప్పినట్టు కానీ, లేదంటే స్వామి గౌడ్ గారు చెప్పినట్టు కానీ, శ్రీనివాస్ సీనన్న చెప్పినట్టు కానీ, ఖచ్చితంగా ఒక యువకుడిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నందుకు, ప్రభుత్వంలో భాగంగా ఉన్నందుకు, గోపా నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా ప్రభుత్వం తరపున, మీ తరపున, మనందరి తరపున నా గొంతుక ఖచ్చితంగా వినిపిస్తా. తప్పకుండా మన సమస్యల కోసము, మన కులం కోసము ఏదైనా అవకాశం ఉన్నప్పుడు ప్రభుత్వంతో పోరాడైనా సరే ఆ హక్కులను సాధించుకునే దాంట్లో మీ బిడ్డగా నేను కూడా మీ అందరికీ అండగా ముందు ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, పెద్దలందరూ అన్ని విషయాలు చెప్పారు కాబట్టి ఎంతో గొప్ప ప్రణాళికతోటి నేను ఇప్పుడే వచ్చేటప్పుడు గోపా యొక్క భవిష్యత్ ప్రణాళికలన్నీ చదువుకుంటూ వచ్చినాను. మంచి ప్లానింగ్ తోటి ముందలు పోతున్నాము. దాన్ని ఇంకా ప్రణాళికబద్ధంగా చేయడానికి కావాల్సిన విధంగా మేము అందరం కూడా సహకరిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా గౌడ సోదరులందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you Srikanth అన్న. ఇప్పుడు Congress party all India B C cell నాయకులు డాక్టర్ కత్తి.